Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్.
సార్, కూటమి ప్రభుత్వమే, మీరు ఎలా దీన్ని చేస్తారు?
నన్ను ఒక్కనే కాదు కదా, కొన్ని వేల మందిని జైల్లో పెట్టారు. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి చేస్తున్న ఒకటే ఒకటి పని జైల్లో పెట్టడమే,
సార్, విషయం ఈరోజు
అంతే. ఇంకొంచెం ఏం చేయదు, ఒకటే పని చేస్తుంది. ఇచ్చిన హామీలు అమలు లేవు, ఇచ్చిన మాట నిలబెట్టుకునే లేదు. మార్నింగ్ టు నైట్ ఎవరిని జైల్లో పెట్టాలని, ఎప్పుడెప్పుడు జైల్లో పెట్టాలా, ఎన్ని రోజుల్లో జైల్లో పెట్టాలా, ఈ ఒకే కార్యక్రమం మీద ఉన్నారు అంతే. అంతకుమించి ఏం చేయడం లేదు.
అంబటి రాంబాబు గారి గురించి ఈరోజు జైల్లో ఉన్నారు సార్. మీరు ఏమైనా కార్యాచరణ తీసుకునే ఆలోచన?
ఇది అందరికీ తెలిసిందే కదా. అంటే తిట్టినోడికేమో మన ఉండవల్లి గారు చెప్పినట్టు తిట్టినోడికేమో సెంట్రల్ జైలు, కొట్టినోడికేమో ఇల్లు పగిలి కొట్టి దగ్ధం చేయడం స్టేషన్ బెయిల్. అది ఈ ప్రభుత్వం. ఇంతకన్నా అక్రమ కేసులు, ఇంతకన్నా దుర్మార్గులు ఎక్కడైనా ఉంటాయా?
Thank you sir, thank you.